ఏదైనా విషాదం జరిగిందని మనకు తెలిసినప్పుడు అయ్యో పాపం జాలి పడుతూ ఉంటాం. మన కళ్ళ ముందు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అయ్యయ్యో అనుకుంటాం. కానీ దగ్గరికి వెళ్ళి సాయం చేయాలనే ఆలోచన కానీ, ఇమీడియట్గా ఒక డెసిషన్ తీసుకొని వాళ్ళని రక్షించాలి అనే తపన కానీ చాలా అతి తక్కువ మందిలో ఉంటుంది. అందుకే చాలా సందర్భాల్లో అంటూ ఉంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని. లేదు, తను బ్రతకాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకోవడం వేరు, దానికి మన వంతు ప్రయత్నం చేయడం వేరు. ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి మనం చేసే ప్రయత్నం చివరి ప్రయత్నం అవుతుంది. అయినా సరే ప్రయత్న లోపం లేకుండా మన వంతు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది చివరి ప్రయత్నం కాకుండా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అవతలి వ్యక్తులకి సాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇలాంటి ఆలోచనలు అతి కొద్ది మందికి ఉంటుంది. తాజాగా తూర్పుగోదావరి జిల్లా రాయవరంలో ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. రోడ్డు మీద వెళ్తున్న ఒక చిన్నారిని, బైక్ మీద వెళ్తున్న ఒక చిన్నారిని ట్రాక్టర్ కింద పడి నుజ్జు నుజ్జు అయిపోయింది. తన ప్రాణాలు రక్షించేందుకు స్థానికులు ఎవరు కాసేపు ముందుకు రాలేదు. గతంలో కూడా నేను ఒక వీడియో చేశాను కరోనా సమయంలో. ఇదే గ్రామానికి చెందిన ఒక ఫోటోగ్రాఫర్ కారంపూడి సత్యబాబు అని ఆయన మానవత్వం చాటుకున్నారు. అప్పట్లో ఎవరు కూడా కరోనాతో బాధపడుతున్న వ్యక్తులు దగ్గరికి వెళ్ళడానికి భయపడుతున్న నేపథ్యంలో తనతో పాటు ఇంకో నలుగురిని తీసుకుని వెళ్ళి ఇంట్లో కరోనాతో బాధపడుతున్న వ్యక్తిని బయటకు తీసుకొచ్చి అప్పట్లో ఆసుపత్రిలో జాయిన్ చేసి మానవత్వం చాటుకున్నారు. తర్వాత ఆయనకాయనే స్వచ్ఛందంగా క్వారంటైన్కి కూడా వెళ్ళారు 15 రోజుల పాటు. ఎందుకంటే కరోనాను తాకిన వ్యక్తికి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇన్ఫెక్షన్ వస్తుంది, అప్పట్లో వైరస్ సోకుతుంది. ఇప్పుడు అదే వ్యక్తి మరొకసారి తన మానవత్వం చాటుకున్నాడు. తన షాపు ఎదురుగా జరిగిన ఒక సంఘటన చూసి చలించిపోయాడు. తన షాప్లో ఉన్న క్లాత్ని తీసుకెళ్ళి అక్కడ నడి రోడ్డు మీద ఎండలో పడిపోయిన ఆ చిన్నారి, అది కూడా కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతోంది. అమ్మ అమ్మ అనే ఆ రెండు అక్షరాలు తప్ప వేరేది రావట్లేదు. ఇంకా బంధువులు కూడా అక్కడికి చేరుకోలేదు, పోలీసులు కూడా అక్కడికి రాలేదు, అంబులెన్స్ రావడానికి కూడా టైం పడుతుంది. ఆ సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళ హృదయాలు అన్నీ చలించిపోయి ఉండొచ్చు చాలా వరకు. కానీ ఎవరైతే ఫస్ట్ తొలి అడుగు అక్కడికి వేసి ఆమెను రక్షించే ప్రయత్నం చేస్తారో అతనే రియల్ హీరో. మరొకసారి రియల్ హీరో అనిపించుకున్నాడు కారంపూడి సత్యబాబు. అక్కడికి వెళ్ళారు. మీరు నా పక్కన విజువల్స్ చూడొచ్చు. తన దగ్గర ఉన్న క్లాత్ని తీసుకుని వెళ్ళి రోడ్డు మీద నిర్జీవంగా పడిపోయిన ఆ అమ్మాయి మీద కప్పాడు. అంతేకాదు తనకి ఊపిరి ఆడట్లేదు, గాలి కూడా ఆడట్లేదు, ఒక పక్క ఎండ, ఆ ఎండలో కాసేపు సఫర్రీలు చేశాడు. తర్వాత పోలీసులు వచ్చారు, కాసేపటికే అంబులెన్స్ కూడా వచ్చింది. అక్కడి నుంచి ఆ అమ్మాయిని తరలించారు. కానీ అంతలోనే ఆసుపత్రికి తరలించే లోపే ఆ అమ్మాయి మృతి చెందింది అనే వార్త వినాల్సి వచ్చింది. కుటుంబ సభ్యులనే కాదు, ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా కంటతడి పెట్టుకున్న సందర్భం అది. వాస్తవానికి ఇది రాయవరం గ్రామంలో అయితే జరిగింది. కానీ వీళ్ళది అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామానికి చెందిన పాలపర్తి వీర వెంకట సత్యనారాయణ ఉమామహేశ్వర దంపతులకు ఇద్దరు కుమార్తెలంట. ఇటీవల పెద్దమ్మాయికి ఓనీల్ ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్ జరిగి 3 రోజులు కూడా పూర్తి కాలేదు. ఇంకా బంధువులు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలోనే వరుసకు మేనల్లుడైన నెల్లూరుకు చెందిన Pawan సత్యస్వరూప్ అనే వ్యక్తి మోటార్ సైకిల్ ఎక్కించుకొని వీళ్ళిద్దరూ ఏదో పని మీద బయటకు వచ్చారు. రాయవరం నుంచి అటు లొల్ల అనే గ్రామం వైపు వచ్చి తిరిగి వెళ్తుండగా ధాన్యం వెళ్తున్న ఒక ట్రాక్టర్ని ఓవర్ ట్రాక్ చెయ్యబోయి ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి ఆ ట్రక్కు కింద భాగానికి చక్రాల కింద పడిపోయింది. ఈ అమ్మాయి ఆ ప్రమాదానికి గురై నుజ్జు నుజ్జు అయిపోయింది వెనక భాగం అంతా. కానీ ఆ అమ్మాయి ఎంతసేపు బ్రతుకుతోంది అనేది అయితే ఎవరికీ తెలియదు. కానీ బ్రతికించాలనే ప్రయత్నం అయితే స్థానికులు చేశారు. ఇదే నిజంగా అందరూ హర్షిస్తున్న అంశం. కానీ చివరి వరకు వాళ్ళు చేయాల్సిందైతే చేశారు. పోలీసులు వచ్చారు, 108 అంబులెన్స్ వచ్చింది, మండపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ అక్కడికి వెళ్ళే లోపే ఆ అమ్మాయి మృత్యువడికి చేరింది అనే వార్త అయితే వినాల్సి వచ్చింది. ఇక్కడ ఒకటి, ఆ చివరి నిమిషం వరకు ఒక ప్రయత్నం చేశారు. అదే చివరి ప్రయత్నం అని ఆ కారంపూడి సత్యబాబు కూడా తెలియదు. కానీ ఒక చెయ్యాలనే తపన, బ్రతికించాలనే ఆ తపన అయితే పడ్డాడు. అదైతే అక్కడ అందరికీ కనిపించింది. అతను అందరూ మెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఇలాంటి ప్రమాదాల్లో మరొక అంశం కూడా, ఓవర్ ట్రాక్ చేసి ఏదో ఆవేశంగా త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలనే ఆలోచన వల్లే ఇలాగా నడి రోడ్డు మీద ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. ఒక్క 2-3 నిమిషాలు ఆగితే ఏం కాదు, ఒక నిమిషం లేటుగా ఇంటికి వెళ్ళినంత మాత్రాన ఏం కాదు అక్కడ. కానీ ఈ లోపల ఏదో సాధించేయాలి, ఏదో చేసేయాలి, ఓవర్టేక్ చేసేయాలి, ముందుగా వెళ్ళిపోవాలి అనే ఒక దుందుడుకుతనం, లేదంటే ఒక అత్యుత్సాహం వెనక ఉన్న వారి ప్రాణాలు, ఇప్పుడు ఈ చిన్నారి ప్రాణాలు బలి తీసుకుంది. ఒకసారి అందరూ ఆలోచించాలి. అలాగే మానవత్వం పరిమళించినప్పుడు ఇటువంటి వాటిని నివారించవచ్చు. నిజంగా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అప్పట్లో మా హయాంలో అయితే కొంతమంది పోలీసులు, గ్రామ పోలీసులు అనే వాళ్ళు కూడా ఉండేవారు. కొంతమంది వాళ్ళు ఏం చేసేవారంటే ఇటువంటి సందర్భాల్లో ఎవరైనా ఓవర్ స్పీడ్ వెళ్తూ ఉంటే వాళ్ళని ఆపి స్లోగా వెళ్ళు అని చెప్పడం, ఎందుకు ఇప్పుడు ఇమీడియట్గా వెళ్ళి ఏం చేస్తావు, ప్రమాదాలకు కారణం అవుతే స్లోగా వెళ్ళని చెప్పడం, ఇలా చెప్పేవారు. ఇప్పుడు ఏంటంటే అంతా స్మార్ట్ యుగం వచ్చేసిన తర్వాత ఎవరికి వాళ్ళు ఈ ఫోనుల్లో బిజీ అయిపోయి ఇటువంటి వాటిని పెద్దగా పట్టించుకోవట్లేదు. నిజంగా నడి రోడ్డు మీద ఇలాంటి ప్రమాదాలు జరిగినా సరే, కళ్ళ ముందు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నా సరే చాలామంది ముందుకొచ్చి సాయం చేయాలన్న ఆలోచన కూడా చాలామందికి రాదు. కానీ అయ్యయ్యో పాపం అంటారు. అయ్యయ్యో పాపం అని మాత్రాన అక్కడ పడిపోయిన మనిషి పైకి లేవడు, చనిపోయిన ప్రాణం మళ్ళీ తిరిగి రాదు. కానీ మన వంతు ప్రయత్నం అయితే మనం చేయాలి. ఈ ఘటనలో ఆ అమ్మాయి చనిపోవడం అయితే తీవ్ర విషాదం ఆ కుటుంబానికి, ఆ లోటు అయితే ఎవరూ తీర్చలేరు. కానీ ఇలాంటి సందర్భంలో ఒక చిరు ప్రయత్నం అయితే చేసి మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నాడు కారంపూడి సత్యబాబు. గ్రామస్తులందరూ అతన్ని అభినందిస్తున్నారు.